Welcome to Skylab's World. ఈరోజు నేను కోసుకున్న కూరగాయలన్నింటినీ చూపిస్తున్నాను. ఈ ఈ కూరగాయలు కోసిన వీడియో అయితే ఈ ఆకుకూరలు ఇవన్నీ కోసింది వీడియో వేరే పెట్టాను. ఇది చిన్నగా చిన్న వీడియో చేసి చూపిస్తున్నాను. ఈ ఆకుకూరలన్నీ కోసుకున్నాను. ఈ పచ్చిమిర్చి చూడండి ఎన్ని వచ్చినాయో. అలాగే తోటకూర, పొన్నగంటి కూర, డ్రాగన్ ఫ్రూట్, వంకాయలు ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ కోసింది వీడియో ఉంది, దీనికంటే ముందు వచ్చింది. ఇలా మన టెర్రస్ గార్డెన్లో ఈ విధంగా మనం కూరగాయలు, ఆకుకూరలు, అలాగే ఇలా ఫ్రూట్స్ కూడా పండించుకోవచ్చు. చూడండి ద్రాక్ష పండ్లు ఎంత బాగా ఉన్నాయో గుత్తులు గుత్తులుగా. ఇంకా కొమ్మలన్నీ చాలా కట్ చేసాము. ఇంటి ముందు మొత్తం చీకట్లాగా అయిపోతుంది, ఇంట్లోకి వెలుతురు రావట్లేదు అనమాట. మొత్తం కమ్మేసి ఆకులు కొమ్మలు, అందువల్ల కట్ చేసాం. దానివల్ల కొద్దిగా మామూలుగా కొన్నే వచ్చినాయి కాయలు, లేకపోతే లాస్ట్ ఇయర్ అయితే కేజీలు కేజీలు వచ్చినాయి అనమాట. ఇవన్నీ చూడండి. ఇంక ఇక్కడ బాగా పాకి ఉండేది అనమాట లాస్ట్ ఇయర్ అయితే. పోయిన సంవత్సరం అయితే చాలా కాయలు వచ్చినాయి, చాలా గుబురుగా ఉంది, చాలా కాయలు వచ్చినాయి. ఇంక ఇప్పుడు కొద్దిగానే వచ్చినాయి. ఇదంతా ఇక్కడ ఇలా పాకింది అనమాట. కింద నుంచి కింద పెట్టాము చెట్టు, కింద నుండి పై వరకు ఇలా పాకింది. ఇవన్నీ చాలా వరకు పక్షులు అవి తినేస్తాయి, ఇంకా ఆ కోతులు అవి వస్తాయి, అవన్నీ తినేస్తాయి. కిందంతా మొత్తం పాకింది ఈ విధంగా. ఇదా మేము ఇలా టెర్రస్ గార్డెన్కి వచ్చినప్పుడు పండిన ఇలా పండుతూ ఉంటాయి కదా కాయలు, కొన్ని కొన్ని కట్ చేసుకుంటూ ఉంటాము. ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం ఒకసారి ఎక్కువ కట్ చేస్తాం. ఇక్కడ చూడండి గులాబీలు ఎంత బాగా వచ్చినాయో, రోజ్ ఫ్లవర్స్. ఇక్కడ అన్ని మందారాలు, ఇంకా గులాబీ, ఈ పూల మొక్కలన్నీ ఇటు సైడ్ పెట్టేసాము. ఇది చూడండి ఎంత బాగుందో, గుత్తులు గుత్తులుగా. ఒక్క దగ్గరే ఒక నాలుగైదు గుత్తులు అలా ఉంటాయి అన్నమాట. చాలా బాగా వస్తుంది ఈ మొక్క, ఈ గులాబీ ఫ్లవర్స్. ఈ ద్రాక్ష పండ్లు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయి మాకు. ఈ రోజ్ ఫ్లవర్స్ చూడండి, రెడ్ కలర్ హైబ్రిడ్, ఇంకా ఎల్లో కలర్ హైబ్రిడ్. ఇవి ఇవి వస్తే వన్ వీక్, ఒక వారం రోజులు అలాగే ఉంటాయి ఈ ఫ్లవర్స్. ఇంత గుత్తులుగా చూపించింది మాత్రం కొన్ని రోజులే ఉంటాయి, ఎక్కువ రోజులు ఉండవు. ఇంకా మరువం, కనకాంబరాలు ఇవన్నీ ఇక్కడ పెట్టేశాము. ఇంతకుముందు చాలా ఇదిగా ఉండేది తోటంతా, ఇప్పుడు ఒక నీట్గా పెట్టుకున్నాం అనమాట. పూల మొక్కలన్నీ ఒక దగ్గర పెట్టాము. అలాగే ఇక్కడ సపోటా మొక్క ఉంది. ఈ విధంగా మా టెర్రస్ గార్డెన్లో పూల మొక్కలు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు పండించుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.